జై శ్రీరామ్. అందరు రామభక్తులకి నమస్కారం. ఈరోజు మనము అందరం రామభక్తులం అయితే సంకల్పం తీసుకొని ఈ యొక్క రామమాల భారతదేశంలోనే మనము తొలిసారిగా రామమాల అనేది మనము కొత్తగా చేస్తున్నాము. మనకు హిందువులం ఒక్కటే, మనకు దేవుళ్ళు ఎక్కువ కాబట్టి రామదీక్ష అయితే మనం చేస్తున్నామో తొలిసారిగా భారతదేశంలో మనము ఇది మన రాహుల్ మోహన్ దాస్ మన మహారాజ్ ఆధ్వర్యంలో మనము ఈ యొక్క దీక్ష ప్రారంభం చేస్తున్నాము. ఆ రాముని ఆశీర్వాదం వల్ల ఇది ఎంతో సక్సెస్ అయ్యి ఈ దీక్ష ఎల్లకాలము తరతరాలుగా ఇదే దీక్ష కొనసాగాలని ఆ దేవుణ్ణి కోరుతున్నాను. సో ఈరోజు మనం ఈరోజు కల ఈరోజు కలిసి ప్రెస్ మీట్ దేని గురించి అంటే, ఇది ఒక దీక్ష మనం ప్రారంభం చేస్తున్నాము, దాని గురించి యావత్తు భారతదేశానికి తెలియజేయడానికి మీ ప్రెస్ సోదరులు పిలవడం జరిగింది. సో దాని గురించే ఈరోజు మా గురుగారు, మా ఫౌండేషన్ చైర్మన్ దేవేంద్రన్న గారు కానీ, మా కోర్ కమిటీ సభ్యులు రాకేష్ గారిని, మన విజయన్న కానీ, మహేందర్ కానీ, మన విక్రాంత్ అన్న కానీ అందరూ వచ్చారు. సో దాని గురించి ఈరోజు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం మా దీక్ష ఎటువంటిది. ఇంకోటి మేము ఒక సంకల్పం తీసుకున్నాం ఆ రాముని సన్నిధిలో, ఏమంటే ఉట్టి రామ దీక్ష చేయడమే కాదు, ఆ యొక్క రామ పాదుకలు, బంగారు పాదుకలు మరియు రాముని విగ్రహాలు పల్లకి సేవలో ఇక్కడ నుంచి ayodhya ayodhya రామాలయంకి నడుచుకుంటూ వెళ్ళాలని ఒక మేము సంకల్పం తీసుకున్నాం. పద్నాలుగు అది కూడా ఏంటంటే ఏదైతే రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసిండో ఆ పద్నాలుగు రోజులలో మేము ఆ రాముని సన్నిధికి చేయాలని చెప్పేసి ఆ రామదీక్ష చేసుకుంటూ ఆ రాముణ్ణి జపించుకుంటూ ఆ మనం లక్షల మంది మేము ఆ ayodhya కి వెళ్ళాలని మేము సంకల్పం తీసుకున్నాం. మేము అందరినీ కోరుతున్నాం, ఈరోజు కాల్ ఫర్ చేస్తున్నాం. ప్రతి ఒక్క హైందవుడు, ప్రతి ఒక్క రామభక్తుడు, ప్రతి ఒక్క హిందువు కంపల్సరీ ఈ యొక్క దీక్షని తీసుకొని చేసి ఇందులో పార్టిసిపేట్ చేసి ఆ దేవుణ్ణి ఆశ్రయం తీసుకొని మనం పాల్పంచుకోవాలి దీక్షలో అని చెప్పి అంటున్నాను.